ఇండియాలో మీకున్న హై పేయింగ్ జాబ్ వదిలేసి జర్మనీ రావాలి అనుకుంటున్నారా? అసలు ఇక్కడ జాబ్ మార్కెట్ ఎలా ఉంది? జర్మనీ వచ్చాక మీకు జాబ్ వస్తుంది అన్న గ్యారంటీ ఉందా? ఒకవేళ రాకపోతే ఏం చేయాలి? లాస్ట్ ఇయర్ ఈవై ప్రకారం 1 lakh jobs పోయాయన్న సంగతి మీకు తెలుసా? అండ్ ఇప్పుడు జర్మనీలో ప్రస్తుతం 3 మిలియన్ పీపుల్ అన్ఎంప్లాయిడ్గా ఉన్నారు అన్న సంగతి మీకు తెలుసా? ఈ విషయాలు ఏమీ తెలుసుకోకుండా మీరు జర్మనీ వస్తే ఎంత ఇబ్బంది పడతారు? ప్రస్తుతం సోషల్ మీడియాలో జరుగుతున్న ఈ న్యూస్ అంతా కూడాను నిజమేనా? ఈ మిత్స్ని, ప్రస్తుతం ఇక్కడ ఉన్న రియాలిటీ ఏంటి? ఇప్పుడు ఈ జాబ్ మార్కెట్ క్రైసిస్లో నుండి ఎలా బయటపడొచ్చు? అసలు జర్మనీ ఈ క్రైసిస్లోకి ఎందుకు వచ్చింది? ఎప్పుడు వచ్చింది? ఇక్కడ నుండి ఎప్పుడు బయటపడుతుంది? మీరు జర్మనీలో జాబ్ తెచ్చుకోవాలంటే ఏం చేయాలి? ఈ డీటెయిల్స్ అన్నీ కూడాను మీకు ఈ వీడియోలో షేర్ చేసుకుంటాను. ఆల్సో నేను మీకు ఈ వీడియోలో కొన్ని ఇంపార్టెంట్ టిప్స్ షేర్ చేసుకోబోతున్నాను అనమాట. ప్రస్తుతం నిజంగానే జర్మనీలో జాబ్ ఓపెనింగ్స్ ఉన్నాయా? ఉంటే ఏ సెక్టార్ వాళ్ళకి ఉన్నాయి? అండ్ ఆల్సో IT sector వాళ్ళకి ఏ స్కిల్స్ అప్స్కిల్ చేసుకుంటే జర్మనీలో జాబ్ రావడం ఈజీ అవుతుంది? ఏది ఇన్ డిమాండ్ జాబ్స్, ఏవి ఇన్ డిమాండ్ సెక్టార్స్, వీటి గురించి చాలా ఇంపార్టెంట్ టిప్స్ నేను షేర్ చేసుకున్నాను. సో మీరు ఈ వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి, ఎందుకంటే ఈ వీడియో మధ్యలోనే ఎక్కడో నేను చెప్తానమాట. సో లేట్ చేయకుండా let's get into the video. Hello my lovely people, welcome back to my channel Telugu Travellista. నేను మీ కార్తిక. అందరు ఎలా ఉన్నారు? ఫైనలీ చాలా రోజులైంది కదా మిమ్మల్ని కలిసి. నేను అంటే ఈ ఛానల్లో వీడియోస్ నేను పెట్టట్లేదు, చాలా చాలా మంత్స్ అయిపోయినట్లుంది, ఆల్మోస్ట్ లైక్ 2-3 మంత్స్ అనుకుంటా. సో ఎందుకు అంటే చాలా ఇంపార్టెంట్ వర్క్ మీద ఉన్నానన్నమాట, పర్సనల్ వర్క్. అది కూడా నేను మీకు నెక్స్ట్ కమింగ్ వీడియోస్లో షేర్ చేసుకుంటాను. ప్రస్తుతం అయితే డీవియేట్ అవ్వకుండా ఈ వీడియో టాపిక్లోనే ఉందాము. మీరు కనుక ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్లయితే నా పేరు కార్తిక. నేను ఈ ఛానల్ అంటే తెలుగు ట్రావెలిస్టాలో ఇప్పుడు అయితే జర్మనీ రిలేటెడ్ వీడియోస్ అనేవి పోస్ట్ చేస్తున్నాను అనమాట. And I have another channel Karthikaites అని చెప్పేసి, అండ్ నేను ఒక వరల్డ్ ట్రావెలర్ని, జర్మనీలో జాబ్ చేస్తూ ఉంటాను. సో ఇక్కడ జర్మనీలో life style and job market and even students కూడా నాకు ఇక్కడ చాలామంది తెలుసు. సో వాళ్ళని కనుక్కొని మాస్టర్స్ రిలేటెడ్ వీడియోస్ కూడా నేను చేస్తూ ఉంటానన్నమాట. సో మీరు ఈ వీడియో చూశాక ఇంకా తర్వాత వీడియోస్ కూడా ఒకసారి చెక్ చేయండి. నచ్చితే కనుక please do like, share, comment and subscribe to my channel Telugu Travellista. And కింద బెల్ ఉంటుంది కదా, ఆ బెల్ కూడా ప్రెస్ చేసి పెట్టుకోండి, ఎందుకంటే నేను ఎప్పుడు వీడియో అప్లోడ్ చేస్తే మీకు నోటిఫికేషన్ వచ్చేస్తుంది కాబట్టి. నేను రీసెంట్గా ఒక ఆర్టికల్ చదివాను, జర్మనీలో 2.97 million people are unemployed. అంటే 30 లక్షల మంది అన్ఎంప్లాయిడ్గా ఉన్నారు జర్మనీలో ప్రస్తుతం. 2024లో దాదాపు 1,00,000 పైన జాబ్స్ అనేవి పోయాయి, ఇండస్ట్రియల్ జాబ్స్. అందులో 45,000 జాబ్స్ వచ్చేసరికి ఆటోమోటివ్ సెక్టార్వే ఉన్నాయన్నమాట. ఇంకా ఈవై సర్వే ప్రకారం ఈ ట్రెండ్ అనేది 2025లో కూడా కంటిన్యూ అవుతుంది అనేసి ఉంది. అండ్ అది కంటిన్యూ అవుతోంది కూడా. కోవిడ్ తర్వాత 2,50,000 మ్యానుఫ్యాక్చరింగ్ రోల్స్ అనేవి కట్ ఆఫ్ చేశారు. సో అంతకు ముందు ఉన్న మ్యానుఫ్యాక్చరింగ్ రోల్స్ are jobs అనేవి ఇప్పుడు లేవు. కోవిడ్ తర్వాత అవన్నీ కూడాను కట్ అయిపోయినాయి అన్నమాట. చాలామందికి జర్మనీ రావచ్చా లేదా, జర్మనీ నిజంగానే జాబ్ క్రైసిస్లో ఉందా అని ఒక్కటే క్వశ్చన్స్ అడుగుతున్నారు. Answer is yes. Germany నిజంగానే చాలా పెద్ద జాబ్ మార్కెట్ క్రైసిస్ అనేది ప్రస్తుతం ఇక్కడ నడుస్తుంది. ఎందుకు జర్మనీ ఇంత క్రైసిస్లో ఉంది అంటే చాలా కారణాలు ఉన్నాయి, కానీ అందులో ముఖ్యమైనవి రెండు. ఫస్ట్ వచ్చేసరికి జర్మనీ కంట్రీ మొత్తం దాదాపుగా ఎక్స్పోర్ట్ ఇండస్ట్రీస్ మీద డిపెండ్ అయి ఉంటుంది. అంటే లైక్ ఆటోమోటివ్స్, కెమికల్స్, మెషినరీ ఇవన్నీ కూడాను డిమాండ్ అనేవి తగ్గిపోయిందనమాట. సో డిమాండ్ లేకపోతే ఏమవుతుంది, ఇక్కడ వీళ్ళకి అంత రెవెన్యూ అనేది జనరేట్ అవ్వట్లేదు ఇక్కడ ఉన్న ఇండస్ట్రీస్కి. సెకండ్ ఇంపార్టెంట్ ఫ్యాక్టర్ వచ్చేసరికి 2022లో యుక్రెయిన్ అండ్ రష్యా వార్ తర్వాత రష్యా నుండి చీప్ గ్యాస్ రావడం జర్మనీకి ఆగిపోయిందనమాట. సో దానివల్ల ఏంటంటే ఎనర్జీ ప్రైజెస్ అన్నీ స్కై హై అయిపోయాయి. అండ్ గ్యాస్ ఇంకా ఈ ఎనర్జీ బిల్స్ అనేవి చాలా ఎక్కువ అయిపోయేసరికి ఇండస్ట్రీస్కి అంత బిల్స్ కట్టలేక వాళ్ళు ఏం చేస్తున్నారంటే చీపెస్ట్ కంట్రీస్కి షిఫ్ట్ అవుతున్నారనమాట. సో ఎక్కడ అయితే ఈ ఎనర్జీ బిల్స్ ఇవన్నీ అవ్వచ్చు చాలా చీప్గా ఉంటుందో, సో ఆ కంట్రీస్కి అండ్ లేబర్ అంతా కూడాను చీప్గా దొరికే కంట్రీస్కి, అంటే వాటి యొక్క కాస్ట్ని తగ్గించుకోవడానికి ఇక్కడ చాలా ఇండస్ట్రీస్ అలాంటి కంట్రీస్కి షిఫ్ట్ అవుతున్నాయి. ఆ తర్వాత ఒకటి తర్వాత ఒకటి పెద్ద కంపెనీస్ కూడాను జాబ్స్ అనేవి కట్ చేయడం స్టార్ట్ చేశారనమాట. Like big giants like Bosch, Volkswagen, Daimler Truck చాలామంది ఎంప్లాయీస్ వాళ్ళ యొక్క జాబ్స్ అనేవి తీసేయడం జరిగింది. సో ఇలాగా జాబ్ మార్కెట్ అనేవి క్రైసిస్లో పడిపోయింది. అండ్ రీసెంట్గా జరిగిన సర్వే ప్రకారం దాదాపుగా 3 మిలియన్ పీపుల్ అంటే 30 లక్షల మంది జర్మనీలో అన్ఎంప్లాయిడ్గా ఉన్నారు. 2024లోనే దాదాపు 1,00,000 జాబ్స్ పోయాయి. సో యా, ప్రస్తుతం అయితే జర్మనీ జాబ్ మార్కెట్ పరిస్థితి ఇలా ఉంది. Next, answering to the second biggest question, Germanyకి 2025లో ఇప్పుడు జాబ్ రిజైన్ చేసి మరీ రావచ్చా లేదా? సో అన్ని సెక్టార్స్కి ప్రస్తుతం జాబ్ ఓపెనింగ్స్ అనేవి లేవు, కొన్నిటికి మాత్రమే ఉన్నాయి. అవి కూడాను చాలా ఎక్కువగా జర్మన్ స్కిల్స్ అడుగుతున్నారు. జర్మన్ అంటే ఏదో సర్టిఫికేట్ చేసేసాము A1, A2, B1 వరకు ఆ సర్టిఫికేట్ చూపించి మీరు జాబ్ సంపాదించవచ్చు అని అనుకుంటే మాత్రం అది బిగ్గెస్ట్ అపోహ అన్నమాట.
We need fluent German.
ఎందుకంటే ఇక్కడ ఖచ్చితంగా ఇప్పుడు B2 వరకు అడుగుతున్నారు. సో జర్మన్ లాంగ్వేజ్ అనేవి మనకి లెవెల్స్ ప్రకారం ఉంటాయన్నమాట. సో B1 B2 లెవెల్కి వస్తే కానీ ప్రాపర్గా మాట్లాడలేము. అదే ఒట్టి సర్టిఫికేట్ కోసం నేర్చుకుంటే గనక ఇంకా అసలు స్పీకింగ్ అనేది వాళ్ళకి అంత ఎక్కువ ఉండదు. So even B1 B2 certification ఉండి స్పీకింగ్ అంత బాగోక ఇంటర్వ్యూలో మీరు ప్రాపర్గా ఆన్సర్ చేయకపోయినా వాళ్ళకి జాబ్స్ రావట్లేదు. జర్మన్ లాంగ్వేజ్ డిమాండ్ ఎంత ఎక్కువైందంటే ఒకప్పుడు లైక్ నేను వచ్చినప్పుడు లైక్ 2021, 22 ఆ టైంలో ఎక్కువ మందిని తీసుకున్నారు. అట్లీస్ట్ లైక్ కోవిడ్ తర్వాత లైక్ 2021, 22 ఆ టైంలో ఓకే లాంగ్వేజ్ లేకపోయినా కానీ ఈవెన్ నేను వర్క్ చేస్తున్న కంపెనీలో కూడాను అప్పుడు నేను వచ్చినప్పుడు నాకు లాంగ్వేజ్ రాకపోయినా పర్లేదు అన్నట్లు నన్ను జాయిన్ చేసుకున్నారు. బట్ ఇప్పుడు ఈ టైంలో ప్రాజెక్ట్స్ రావాలంటే ఇప్పుడు ఖచ్చితంగా లాంగ్వేజ్ నేర్చుకోమంటున్నారు. అండ్ నేను ఇప్పుడు ఆ ప్రాసెస్లోనే ఉన్నాను. ఏముందిలే మేనేజ్ చేసుకోవచ్చు అనుకున్నాను, కానీ యాక్చువల్గా B1 B2 కంపల్సరీగా చేయాలి. అండ్ అది మాత్రం అస్సలు స్కిప్ చేయకండి, it is very important. మీకు కనుక B1 B2 level German రాలేదు అంటే don't quit your job and come to Germany. This is my biggest suggestion. మీరు స్పీకింగ్ బాగుంది, ఈవెన్ ఇంటర్వ్యూలో కూడాను జర్మన్లో మాట్లాడగలుగుతున్నారు అంటేనే మీరు ఆపర్చునిటీ కార్డ్ యూస్ చేసుకొని Germanyకి రండి. సో ఆపర్చునిటీ కార్డ్ ఎలా అప్లై చేయాలి వాటి గురించి నేను డీటెయిల్డ్గా ఒక వీడియో చేశాను, లింక్ అనేది ఇక్కడ మెన్షన్ చేస్తాను. సో ఒకసారి వెళ్ళి చెక్ చేయండి. ఆపర్చునిటీ కార్డ్ ద్వారా రావాలి అంటే ఫస్ట్ కండిషన్ వచ్చేసరికి మీకు జర్మన్ వచ్చి ఉండాలి, అది కూడాను B1 B2 level speaking proficiency, అంటే మీరు ఇంటర్వ్యూలో జర్మన్లో మాట్లాడేంత ప్రొఫిషియన్సీ ఉంటేనే ఓన్లీ కండిషన్, అప్పుడు మాత్రమే ఆపర్చునిటీ కార్డ్కి అప్లై చేయండి. లేకపోతే ఇక్కడ చాలా చాలా టఫ్ ఉంది సిచ్యువేషన్. సో లేకపోతే మాత్రం అస్సలు ఇప్పుడల్లా అప్లై చేయకండి, కొంత టైం ఆగుదాము. సో మళ్ళీ జాబ్ మార్కెట్ బాగున్నప్పుడు నేను మళ్ళీ ఇంకో వీడియో చేస్తాను. బట్ అప్పటి వరకు మీరు కంపల్సరీగా నేర్చుకోండి. And that is my suggestion. మీరు కనుక హై డిమాండ్ ఫీల్డ్స్ అయినటువంటి టెక్ అండ్ హెల్త్ కేర్ ఇండస్ట్రీస్లో ఉంటే కనుక అండ్ మీకు జర్మన్ లాంగ్వేజ్ B2 ఉంటే కనుక మీకు job seeker visa or opportunity card తోటి జర్మనీ అనేది రావచ్చు అనమాట. ఏ సెక్టార్స్లో ప్రస్తుతం హైరింగ్ ఎక్కువ జరుగుతుంది అంటే ఈ జాబ్స్లో ప్రస్తుతం ఓపెనింగ్స్ ఉన్నాయి. కొన్ని జాబ్స్ ఉన్నాయి, నేను ఇక్కడ నోట్ చేసి పెట్టుకున్నాను, అవి నేను మీకు ఇప్పుడు చదివి వినిపిస్తాను. ఆల్సో నేను ఇక్కడ తర్వాత స్క్రీన్ మీద కూడా మెన్షన్ చేస్తాను. సో ఫస్ట్ వచ్చేసరికి health care, nurses and physiotherapist, green energy, solar, wind engineers, construction, civil engineers and electricians, IT సెక్టార్లో especially cloud engineers, cyber security, data scientist and DevOps. ఈ ఏరియాస్లో వాళ్ళకి చాలా డిమాండ్ ఉంది ప్రస్తుతం. ఫ్యూచర్ ఎలా ఉండబోతోంది?
ఈ ఇయర్ అంటే 2025 సెకండ్ హాఫ్లో, ఇప్పుడు ఆల్రెడీ జూలైలో ఉన్నాము. సో సెకండ్ హాఫ్లో కమింగ్ 5 మంత్స్లో ఇంకా ఇంకా ఘోరంగా అవ్వచ్చు జాబ్ మార్కెట్. ఎక్స్పర్ట్స్ అంచనా ప్రకారం ఇప్పుడల్లా రికవరీ మోడ్లోకి జర్మనీ అనేది రాదు, రావడం అనేది చాలా చాలా కష్టం. సో 2026లో అయితే ఎక్స్పర్ట్స్ అంచనా ప్రకారం జీడిపి 1.1% to 1.2% దాకా పెరగొచ్చు అనమాట. సో మార్కెట్ అనేది చాలా ఇంప్రూవ్మెంట్ ఉంటుంది. అండ్ ఆల్సో ఎక్స్పర్ట్స్ అంచనా ప్రకారం ఏంటంటే రికవరీ మోడ్ అనేది స్టార్ట్ అవుతుందన్నమాట 2026లో. సో ఎందుకు అంటే పబ్లిక్ ఇన్వెస్ట్మెంట్ అనేది పెరుగుతోంది ప్రస్తుతం ఇన్ డిఫెన్స్, ఇన్ఫ్రాస్ట్రక్చర్ అండ్ డిజిటలైజేషన్లో. సో దానివల్ల జీడిపి అనేది ఇంప్రూవ్ అవుతుంది అండ్ నెక్స్ట్ జాబ్ మార్కెట్ 26లో ఇంప్రూవ్మెంట్ ఉంటుంది. So hope for the best. మీరు జర్మనీ రావాలంటే ఇప్పటి నుండే ట్రై చేస్తే లాంగ్వేజ్ నేర్చుకోవడం చాలా టైం పడుతుంది B1 B2 వరకు రావాలి అంటే. So you continue, you start learning German first thing. Germanyకి German లేకుండా రాకండి. అండ్ స్టార్ట్ చేసి 26 స్టార్టింగ్లో అలాగా ఆపర్చునిటీ కార్డ్ అప్లై చేసుకొని అప్పుడు జాబ్ మార్కెట్ చాలా వరకు ఇంప్రూవ్ అవుతుంది. అండ్ అప్పుడు కూడాను ఎలా ఉంది అనేది నేను మీకు వీడియోస్లో చెప్తూ ఉంటాను కాబట్టి ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. అప్ టు డేట్ ఇన్ఫర్మేషన్ నేను రెగ్యులర్గా వీడియోస్ పోస్ట్ చేస్తూ ఉంటాను. ఇప్పుడు ఈ వీడియోలో ఇక్కడ వరకు వీడియో చూస్తున్న వాళ్ళకి నేను ఒక పెద్ద బోనస్ టిప్ అనేది ఇవ్వడం జరుగుతోంది. సో ఇది మీకు చాలా హెల్ప్ అవుతుంది. సో మీరు కనుక IT సెక్టార్లో ఉంటే మీరు కొన్ని స్కిల్స్ నేను మీకు ఇప్పుడు బోనస్గా షేర్ చేసుకుంటాను. ఈ స్కిల్స్ ఏంటంటే మీరు ఆల్రెడీ ఉంటే ఇంకా చాలా బోనస్ అవుతుంది. ఒకవేళ లేకపోతే ఈ స్కిల్స్ని పెంచుకోండి. అండ్ ఈ స్కిల్స్లో మీరు అప్స్కేల్ అయితే జర్మనీలో జాబ్ రావడం చాలా ఈజీ అవుతుంది ఇన్ the coming months. ఆ స్కిల్స్ ఏంటంటే ఇప్పుడు ఈ వీడియో ఇక్కడ వరకు చూశారు కాబట్టే మీకు ఈ బోనస్ టిప్ అనమాట. సో ఆ స్కిల్స్ నేను ఇక్కడ డీటెయిల్డ్గా లిస్ట్ డౌన్ చేస్తాను. అవి నేను ఇక్కడ సమరీ వైస్ నేను మీకు చెప్తాను. అవి ఏంటంటే Python, Java, AWS, Azure, cyber security tools, data science, artificial intelligence and machine learning. ఇంకొక ఇంపార్టెంట్ థింగ్ స్టూడెంట్స్ కోసం అనమాట. ఆల్రెడీ నేను 2025లో మాస్టర్స్ చేయడానికి జర్మనీ రావచ్చా లేదా అని ఒక వీడియో చేసున్నాను కదా, ఆ వీడియోలో ఉన్నదే ఆల్మోస్ట్ ఇన్ఫర్మేషన్ ఉంటుంది ఇక్కడ. సో ఇప్పుడు Job Crisis ఉన్నా కానీ మీరు స్టడీస్ కంప్లీట్ చేసేసరికి 2-3 ఇయర్స్ అవుతుంది. అండ్ ఆల్సో 2026లోనే ఇంప్రూవ్మెంట్ స్టార్ట్ అవుతుంది అని చెప్పేసి ఎక్స్పర్ట్స్ చెప్తున్నారు. కాబట్టి ఇప్పుడు మీరు జర్మనీ వచ్చి చదువుకోవడం అనేది it's very very safe for the students. Again stressing on the German language. ఇక్కడికి వచ్చి నేర్చుకున్నా పర్వాలేదు, ఇండియాలోనే నేర్చుకొని వచ్చినా పర్వాలేదు, ఎందుకంటే మీకు ఇంకా జాబ్ రావడానికి టైం ఉంది కాబట్టి. సో 2-3 ఇయర్స్. సో స్టూడెంట్స్కి అయితే ఏం ప్రాబ్లం లేదు. ఈ వీడియో మేజర్గా ఫోకస్ చేసింది ఏంటంటే జాబ్స్ రిజైన్ చేసి ఇక్కడికి ప్రస్తుతం జాబ్ కోసం వచ్చే వాళ్ళ కోసం ఎక్కువగా ఫోకస్ చేశాను. స్టూడెంట్స్కి అయితే యాజ్ it ఈస్గా వీడియోలో చెప్పినట్టు అప్లై అయిపోతుంది. నేనేదో మిమ్మల్ని భయపెట్టేయాలనో పానిక్ చేసేయాలనో ఈ వీడియో అనేది చేయట్లేదు. మీరు విన్న ఇన్ఫర్మేషన్ ఎంతవరకు కరెక్ట్, అసలు వాటిలో మిత్స్ ఎంత ఉన్నాయి, అసలు రియాలిటీ ఎంత ఉంది, ఈ విషయం గురించి మీకు చెప్పాలనిపించింది. ఎందుకంటే చాలామందికి ఇక్కడ ప్రస్తుతం జాబ్ మార్కెట్ ఎలా ఉంది అనేది తెలీదు, తెలియకుండానే రావాలి అనుకుంటున్నారు. అస్సలు భయపడకండి. ఒక strong plan, right skills and German language proficiency ఉంటే ఇక్కడ జాబ్ రావడం ఎక్కువ టఫ్ అనేది అవ్వదు. సో మీరు ప్రిపేర్ అయ్యి ఇక్కడికి రండి. ఇక్కడ మీకు hopefully you will get the jobs and wish you all the best. Also నేను రీసెంట్గా ఒక వాట్సాప్ ఛానల్ని క్రియేట్ చేశానన్నమాట. ప్రస్తుతం యాక్టివ్గా లేదు. సో ఆ ఛానల్లో నేను చాలా ఇన్ఫర్మేషన్ షేర్ చేసుకోబోతున్నాను. అండ్ ఈవెన్ కొన్ని ఆఫర్స్ ప్రస్తుతం స్టూడెంట్స్కి యూజ్ అయ్యేలాగా అండ్ ఆల్సో వర్కింగ్ ప్రొఫెషనల్స్కి యూజ్ అయ్యేలాగా up to date information market గురించి ఇలాంటి ఆర్టికల్స్ అన్నీ కూడాను నేను మీకు షేర్ చేసుకుంటూ ఉంటానన్నమాట. వాట్సాప్ ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకొని పెట్టుకోండి ఆర్ ఫాలో అవుతూ ఉండండి for the latest updates. <laughs> So that's it for today's video. మీకు నెక్స్ట్ వీడియోస్లో ఎటువంటి టాపిక్స్ కావాలి, దేని గురించి మీరు తెలుసుకోవాలి అనుకుంటున్నారు అనేది నాకు కింద కామెంట్స్లో చెప్పండి. నేను కమింగ్ వీడియోస్లో రెగ్యులర్గా ఇంకా నేను పోస్ట్ చేస్తాను. ఇంత గ్యాప్ అయితే రాదు, trust me, you can really trust me. So next వీడియోస్లో ఏ టాపిక్స్ కావాలో కింద కామెంట్ చేసి చెప్పండి. Don't forget, మీకు ఎంతో కొంత హెల్ప్ఫుల్ ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి అనుకున్నాను అండ్ I think నేను చెప్పాలి అనుకుంటున్నదల్లా నేను చెప్పాను అని నేను అనుకుంటున్నాను. సో మీకు ఈ వీడియో నచ్చితే please do hit the like button, comment చేయండి మీకు ఈ వీడియోలో ఇన్ఫర్మేషన్ అనేది ఎలా అనిపించింది అనేది. ఆల్సో సబ్స్క్రైబ్ చేయండి and hit the bell button also. That's it for today's video. Bye, మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.